మా ఇంటి పైన ఇట్లా మేడ మీద మిద్దె తోట అంటారు కదా, ఉన్నాయి క్రోటాన్స్. పిచ్చి పిచ్చిగా అయినాయి మొత్తం మొక్కలన్నీ. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇప్పుడు కొత్త మొక్కలు పెట్టాలి ఇందులో. ఇదంతా ఫస్ట్ అయితే పిచ్చి పిచ్చి పెరిగినాయి అన్ని తీసేయాలి. ఇంతకుముందు ఇందులో మిర్చి, టమాటా అట్లా ఉండే, ఇవన్నీ తీసేయాలి. వర్షాలు కూడా చాలా రోజులు స్టార్ట్ అయ్యి తుప్పర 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 కొట్టినాయి వర్షాలు. తెలుసు కదా, తుంపిర్ల వానలు. గట్టి వాన అయితే తాకనే తాకలే. కుండీలన్నీ చూడండి ఎంత చెత్త చెత్త చండాలంగా అయినాయో. ఇక దీని దయ. ఇదేం చెట్టు అంటారు, దొండకాయ. ఇది మాత్రం కాసింది కాయలు. ఇంక నేను అస్సలు పట్టించుకోలే. ఎండాకాలము విపరీతమైన ఎండలు కొట్టినాయి. సురేష్ బాణుడు వాయించి ఇడిచి పెట్టిండు, వీపంతా వాళ్ళకి కొట్టిండు. చూసిండ్రా ఎట్లున్నాయో? పిచ్చి పిచ్చి. ఒక టమాటా మొక్క అయితే ఉంది, కాసింది. ఇట్లా ఈ కుండీలన్నీ ఇప్పుడు రిపేర్ చేయాలి. టేబుల్ నిమ్మ, తైవాన్, పిచ్చి గడ్డి మొలిసింది, ఇదంతా తీసేయాలి. ఇంకోటి చాలా కష్టమే, అయినా తిప్పల పడతా, ప్రయత్నం చేస్తా. ఇది కూడా ఎట్లా ఎండిపోయింది చూడండి. ఇందులో ఒక సూరపాదు పెట్టినాను, పోయింది మొత్తం. లెమన్ గ్రాస్, ఒక మల్లె చెట్టు. ఖాళీ ఖాళీ ఉన్నాయి, ఇవన్నీ రీమేక్ చేయాలి. ద్రాక్ష. ఫస్ట్ అయితే ఈ కుండీలు అంతా చెత్త అంతా పీకేసి ఇది కలర్ అయితే వేస్తా. వెతికిలాడితే ఒక ఎల్లో కలర్ దొరికింది ఇంట్లో, కలర్ అయితే వేస్తా. వేసిన తర్వాత నీట్గా ప్రయత్నం చేస్తా. నిన్న మొక్కలు కూడా కొనుక్కొచ్చిన నర్సరీ నుంచి. కింది ఫ్లోర్ లో కూడా ఇలా ఉన్నాయి మొక్కలు. ఇవన్నీ మంచిగా రీమేక్ చేసి పేడ, ఆవు పెంట, అవసరమైతే ఎర్రల ఎరువు తీసుకొచ్చి వేసి అంతా నీట్గా తయారు చేయాలి. చూసిరా అండి, నా ఇంటి చుట్టూ ఇట్లా ఒక 20 చెట్లు పెట్టినాను, పెద్దగా పెరిగినాయి. వేసవికాలం ఈ చెట్లే మా ఇంటిని కాపాడినాయి. క్లీన్ చేసి పెయింట్ వేసి ఇలా మొక్కలు నాటుతాను. వాస్తవం చెప్పాలంటే ఈ ఎండాకాలం చాలా ఇబ్బంది అయింది.
నాకు కూడా కొంచెం ఇబ్బంది ఉండే, అందువల్ల వీటిని పట్టించుకోలేదు. ఈ సంవత్సరం అసలు కాలమే సరిగ్గా కాలేదంటే అందులో తుంపూరు తుంపూర్ల వానలు, వాతావరణం ఇంకా వేడి ఉంది. ఇవన్నీ తీసేసి మట్టిని మంచిగా రీపాటింగ్ అంటారు కదా, ఎరువులు వేసి ఇంటి మందం కూరగాయలు పెంచుకోవచ్చు. బ్రహ్మాండంగా కూరగాయలు పండిస్తా, మీకు తప్పకుండా చూపిస్తాను నేను. కాకపోతే వీటిని చిన్నపిల్లల్ని సాకినట్టు సాకాలి. మొక్కలు పెట్టగానే సరిపోదు, రోజు పొద్దున సాయంత్రం చూసుకోవాలి, ఏమన్నా పురుగు వస్తుందా, ఏమొస్తుంది ఏందని ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంటది. ఏదైనా వట్టిగానే నోట్లోకి రాదండి, కష్టం చేయండి. దేని కష్టం దానికే ఉంటది. పీత కష్టం పీతది, మనిషి కష్టం మనిషిదట. మన కూరగాయలు మనం తిన్నాం, పండించుకొని తిన్నాం అన్న తృప్తి ఉంటది కదా, అవునా కదా చెప్పండి. మా దగ్గర కోతులు ఎక్కువ ఉంటాయి. కోతులు రాకుండా బందోబస్తు చేసిన పైకి. కొన్ని రోజులు కోతులతో బాధ, ఇంకా కొన్ని రోజులేమో ఎండతో బాధ అయింది. కానీ ఈసారి తప్పకుండా మంచి మంచి మొక్కలు పెట్టి పంట తీసి మీకు మరీ చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? అటువైపు గుట్ట కనిపిస్తుందా? మా దగ్గర బాగుంటది నేచర్. కాకపోతే ఎండాకాలం ఆ గుట్ట వేడి బాగా వస్తది, దంచి దంచి ఇడిచిపెడుతుంది. బాగుందా? ఇది సంగతి. పెయింట్ వేయడం స్టార్ట్ చేసిన, కొంచెం నీట్గా వర్క్ చేసుకుంటే బాగుంటది. పెయింట్ వేసి పెడితే మనకు కూడా ఇక్కడికి వచ్చి చూడగానే కళ్ళకు ఆనందంగా ఉంటది.
ఒక దాదాపు 20 గుంటల పైనే ఒకటే రంగు వేశాను. ఇంకా నెక్స్ట్ మట్టి ఎరువులతో మిశ్రమం చేసి మళ్ళీ ఒక్కసారి ఇందులో మొక్కలు నాటితే అప్పుడు చూడొచ్చు. నాటిన తర్వాత చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.